నమస్కారం, నేను Sahasra, welcome to our channel. ఈ వేసవి కాలంలో ముఖ్యంగా ఏపీలో అయితే దాదాపుగా 30 మంది వృద్ధులు చనిపోవడం మనం చూస్తున్నాం. అయితే ఎండ తాపకి చనిపోయారు అనడం కన్నా ఒక ప్రభుత్వ అధికారి వల్లనే వాళ్ళు చనిపోయారు అనే విమర్శ అయితే ఎక్కువ మనకు వినిపిస్తుంది. ఇంతకీ మరి ప్రభుత్వ అధికారులు చేయడం వల్ల వాళ్ళు ఎందుకు చనిపోయారు? అసలు ఎండ తాపడికి వృద్ధులు చనిపోవడానికి పింఛన్లకి ఏం సంబంధం? పింఛన్లు లేట్ అవ్వడం వల్లే కూడా చనిపోయారు, ఇట్లాంటి వార్తలు అయితే వస్తున్నాయి. మరి దీని గురించి పూర్తి వివరాలంతా కూడా హేమసుందర్ గారితో మాట్లాడదాం. పొలిటికల్ అనలిస్ట్ మనతో పాటు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, జనరల్గా అయితే ఇంతకుముందు వాలంటీర్ వ్యవస్థ ద్వారా పింఛన్లన్నీ ఇంటింటికి వెళ్ళి పంపించారు. ఆ వాలంటీర్ వ్యవస్థని ఆపించేసి కేసులు పెట్టి వాళ్ళని ఆపించి పింఛన్లు ఇవ్వకుండా Chandrababu నాయుడు గారు ఇంత ఇబ్బంది పెట్టారు, అందుకే మేము పింఛన్లు ఇవ్వలేకపోయామని ఒక నింద అయితే ఆయన మీద వేస్తున్నారు. ఇప్పుడు సచివాలయం వాళ్ళ కొంతమందిని పంపించి మీరు బ్యాంకు దగ్గరికి వెళ్ళండి, మీ అకౌంట్లోకి డబ్బులు వచ్చేస్తే వెళ్ళి తెచ్చుకోండి అని చెప్తున్నారు. అయితే మరి ఇప్పుడు వాళ్ళే ఎలాగో పంపిస్తున్నారు, మా వాళ్ళ చేతనే డబ్బులు ఇచ్చి పంపించచ్చు కదా అని కూడా కొంతమంది అంటున్నారు. సరే, ఏదైతేనేముంది, ఇప్పుడు వీళ్ళు వాళ్ళ మధ్యలో అమాయకమైనటువంటి వృద్ధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చనిపోవడం జరిగింది ఈ ఎండ తాకిడి తట్టుకోలేక. మధ్యలో ఈ జవహర్ రెడ్డి ఒక అతను, డీజీపీ కసిరెడ్డి రాజేందర్ రెడ్డి ఒకరు, వీళ్ళు కూడా ముఖ్య కారణం అని అంటున్నారు. ఎలా జరిగిందంటారు అసలు?
అంటే ఇది మైండ్ గేమ్. చెప్పేది ఏంటంటే ఇది ఒక మైండ్ గేమ్. పింఛన్లు Chandrababu నాయుడు గారి మీద ఒక నింద వేయటం కోసం ఒక గేమ్ రెడీ అయిపోయింది. ఎందుకంటే ఆయన అడ్డుకున్నారు అని ముళ్ళేస్తున్నారు. అడ్డుకోవడం ఏమీ లేదు. అసలు చెప్పాలంటే సచివాలయ వ్యవస్థ, గ్రామ సచివాలయ వ్యవస్థను చూసుకుంటే స్టాఫ్ కిటకిటలాడుతూ ఉంటారు. ఇదివరకు అసలు అంతమంది ఉండేవాళ్ళు కాదు, చాలామంది స్టాఫ్ ఉన్నారు. వాళ్ళందరినీ ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు వాలంటీర్ లేకపోయినంత మాత్రాన పింఛన్ ఆపాల్సిన పని లేదు. ఎందుకంటే చాలామంది ఉన్నారు, స్టాఫ్ ఉన్నారు, ప్రతి ఒక్కరు ఆ పని చేయొచ్చు. ఎందుకంటే ఇప్పుడు విఆర్ఓ వ్యవస్థ ఉంది. విఆర్ఓలు కూడా ఆ స్థాయిలో ఇప్పుడు పూర్తి స్థాయి పనులు లేవు కదా. ఇప్పుడు ఈ భూములు రీసర్వేలు కానీ అవన్నీ పక్కన పెట్టేసి ఎన్నికల మీదే అందరూ పనిచేస్తున్నప్పుడు గ్రామ సచివాలయ వ్యవస్థలో ఉండే ఉద్యోగులందరినీ ఇలాంటి పనులకు ఉపయోగించుకోవచ్చు,
ఒకప్పుడు టీచర్లని, ఆశా వర్కర్లని, అంగన్వాడీలని, మీరు అన్నట్టు సచివాలయం వాళ్ళని వీళ్ళందరినీ కూడా ఉపయోగించుకుని పనులు చేయించుకున్నారు,
చాలామంది ఉపయోగించుకోవచ్చు. కానీ ఒక మైండ్ గేమ్ ఆడటం కోసం ఇదిగో వాళ్ళని ఎండలో పడి వృద్ధులు మోసుకెళ్ళటం అవన్నీ క్రియేట్ చేశారు కావాలని. ఆ ఫోటోలు పత్రికలు వచ్చినాయి, బాబు గారు అడ్డుకున్నారనేది క్రియేట్ చేయడానికి జరిగింది అది అంతే. అట్లా జరిగిన వాళ్ళు చాలా అమాయకులు బలైపోయారు. ఇంకొకటి ఏంటంటే అసలు పింఛన్ల పరంగా ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడు మేనిఫెస్టోలో కొత్త కొత్త ప్రపోజల్స్ అనేవి వచ్చినాయి. మొన్న వైసీపీ మేనిఫెస్టోలో ఒక పింఛన్లకు సంబంధించి ఒక ప్రపోజల్ వాళ్ళు పెట్టారు, టీడీపీ మేనిఫెస్టోలో ప్రపోజల్ పెట్టారు.
ఇప్పుడు ఏమంటున్నారంటే ఈ పింఛన్ని ఇప్పుడు బాబు గారు ఏంటంటే 4000 చేస్తున్నారు. ఇప్పుడు ఆల్రెడీ పెంచిన బకాయి కూడా ఈ నెల నుంచి ఇంప్లిమెంట్ చేసేస్తాము, ఎక్స్ట్రా మీకు 4000 8000 వస్తాయని చెప్పి బాబు గారు చెప్పారు. చాలా వరకు జనం ఆలోచిస్తున్నారు, ఇప్పుడు బాబు గారు వస్తే మనకి 4000 నెలకు 4000 పింఛన్ వస్తుందంటారు. మన వైసీపీ మేనిఫెస్టోలో పింఛన్ ఎంత ఉంది? 3000 రూపాయలు ఉంది. పెంచిన పెన్షన్ 500 పెంచారు. ఆ పెంచింది 250 రూపాయలు 2028లోను, 250 రూపాయలు 2029లో పెంచుతారట. అప్పుడు ఈ 2 ఏళ్ళు ఇంకో 3 ఏళ్ళ పాటు ఇదే 3000 పింఛనే ఉంది కదా. బాబు గారి దగ్గర ఏమో 4000 పింఛన్ వస్తుంది. ఇలాంటివన్నీ అట్రాక్టివ్గా ఉన్నాయి. ముందు పింఛన్ల విషయంలో బాబు గారిని దెబ్బ కొట్టాలంటే ఏం చేయాలని ఊహించుకోవటం, బాబు గారు రాకుండా అడ్డుకోవడం కోసం ఒక మైండ్ గేమ్ స్టార్ట్ చేశారు. ఆ మైండ్ గేమ్ వల్లే ఇంత గందరగోళం అయితే నెలకొంది.
ఇప్పుడు వాళ్ళు చేసిన పనికి ఇప్పుడు డీజీపీని బదిలీ చేయడం కూడా జరుగుతూ ఉంది. మరి
సిఎస్ని కూడా చాలండి, ఎన్నికల కమిషన్ దాని మీదే దృష్టి పెడుతుంది. ఇప్పటికే లేట్ చేశారు, డీజీపీ గారిని మార్చారు, సిఎస్ జవహర్ రెడ్డి గారిని కూడా మార్చే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఇది ఒకటే కాదు కదా, ఎన్నికల నిర్వహణలో వీళ్ళప్పుడు పెన్షన్ల విషయానికి వచ్చేసరికి ఈ నెలతో అయిపోయినట్టే కదా. పింఛన్ల వ్యవహారం ఏంటంటే ఈ డ్రామా అంత ఎప్పుడు వరకు ఈ నెల వరకే ఉంటుంది. అంతకుముందు నెల ఈ 2 నెలలే ఇబ్బందులు జరిగినాయి చాలా వరకు. ఈ 2 నెలల్లో జరిగినాయి, మొన్న ఏప్రిల్ నెలలో, ఇప్పుడు మే నెలలో జరిగినాయి. రేపు 13 ఎన్నికలు అయిపోతాయి. పింఛన్ దగ్గర కూడా ఇక అప్పుడు ఇంత రాద్ధాంతం చేయరు. జూలై పింఛన్కి వచ్చేసరికి మళ్ళీ అంత కామ్ అయిపోద్ది, ప్రశాంతంగా అయిపోద్ది. కాబట్టి ఈ డ్రామా అంతా అయిపోయింది. ఈ డ్రామా ఒక మైండ్ గేమ్ ఇది, అంతే.
అంతే.
ఇక ఎప్పుడైతే మనకి సిఎస్ జవహర్ రెడ్డి గారు, ఎందుకంటే పరిపాలన ఆయన చేతిలో ఉంటుంది కాబట్టి అక్కడ ఎన్నికల కమిషన్ ఉన్నా కానీ ఎప్పుడో మార్చమని ప్రపోజల్ ఎప్పటి నుంచో చేయించారు. సాధారణంగా ఏంటంటే ఇట్లాంటి ఎలిగేషన్స్ వస్తున్నప్పుడు ఆ సిఎస్ నేను డీజీపీని ఫస్ట్ మార్చిన తర్వాత మిగతా వాళ్ళని మార్చుకుంటే పని జరిగేది. ఎందుకంటే పై వాళ్ళు పై లెవెల్లో క్లియర్గా ఉంటే కింద స్థాయి అధికారులు ఆటోమేటిక్గా మార్చుకోవడానికి చాలా ఈజీగా అవకాశాలు ఉంటాయి. కింద స్థాయి అధికారులు కూడా అంత దుందుడుకుగా వ్యవహరించరు. ఆ సిఎస్ ఏంటంటే ఒక డ్రామా క్రియేట్ చేయడం వల్ల పింఛన్ల విషయంలో బాబు గారి మీద బురద చల్లడానికి అవకాశం కల్పించిన వ్యక్తిగా సిఎస్ గారి మీదే ఆ ముద్ర ఆయనకే పడింది. అదమ్మా.
ఎగ్జాక్ట్లీ. సో నిజంగా ఈ పింఛన్ల వ్యవహారం అనేది చాలా తీవ్రంగా వెళ్తుంది. సో దీని మీద ఇప్పుడు ఇన్నాళ్ళకైనా ఈసీ అయితే యాక్షన్ తీసుకుంటుంది. ఎవరైతే దీనికి కారకులో వారి మీద వేటు వేయడం జరుగుతూ ఉంది. ఒకరిని బదిలీ చేయడం జరిగింది, మరొకరి పైన కూడా ఇంకా యాక్షన్ తీసుకోవాల్సి ఉంది. మొత్తానికైతే ఏపీ ప్రభుత్వం చేసిన నిర్వాహానికి అమాయకమైన వృద్ధులు అయితే చనిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. Thank you sir.